The federal ఆంధ్రప్రదేశ్కి స్వాగతం. ఆంధ్రప్రదేశ్లో జంతువుల సమస్యలు చాలా పెద్ద ఎత్తున వినిపిస్తున్నాయి. కుక్కలు, కోతులు, ఏనుగులు, వీటితో పాటు వైల్డ్ క్యాట్స్, వీటితో పాటు వైల్డ్ క్యాటిల్, ఇవి ప్రధాన సమస్యగా మారింది. రైతులు కష్టపడి వేసుకున్నటువంటి పంటలను ఇవన్నీ ఈ జంతువులు నాశనం చేస్తుండటంతో రైతులు దిక్కుతోచని పరిస్థితుల్లోకి వెళ్ళిపోతున్నారు. వాటి బారి నుంచి తాము ఆరుగాలాలు కష్టపడి పండించుకున్నటువంటి పంటలను ఎలా కాపాడుకోవాలి అన్న దిక్కుతోచని స్థితిలోకి రైతులు వెళ్ళిపోతున్నారు. ఇదే విషయాన్ని ప్రస్తుతం సీఎం చంద్రబాబు అధ్యక్షతన జరుగుతున్నటువంటి కలెక్టర్ కాన్ఫరెన్స్లో పలువురు కలెక్టర్లు ఈ విషయాన్ని ప్రస్తావించారు. మా జిల్లాలో కోతులు, ఏనుగులు, వైల్డ్ క్యాటిల్ ఇలాంటి రైతుల పంటలను నాశనం చేస్తున్నటువంటి జంతువులను ఎలా కాపాడుకోవాలి చెప్పండి అని సీఎం చంద్రబాబుని, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ని వేడుకున్నారు. వీటి వల్ల రైతులు చాలా రకాలుగా నష్టపోతున్నారు, పంటలు నష్టపోతున్నాయి, రైతులకి తీరని నష్టం వాటిల్లుతుంది. వీటి బారి నుంచి పంటలను రక్షించడానికి మేము చాలా రకాల ప్రయత్నాలు చేస్తున్నాము, అయినా మా వల్ల కావడం లేదు. ఇవి మళ్ళా మళ్ళా వచ్చి పంటలను నాశనం చేస్తూనే ఉన్నాయి. వీటికి ఒక శాశ్వతమైన పరిష్కారం చూపండి అని సీఎం చంద్రబాబుని, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ని వేడుకున్నారు. దీనికి స్పందించినటువంటి సీఎం చంద్రబాబు ఈ పరిస్థితులు ఏ ఏ జిల్లాల్లో ఉన్నాయి, వాటి తీవ్రత ఎలా ఉంది, ఎంత మేరకు ఆయా జంతువులు ఆయా పంటల్ని నాశనం చేస్తున్నాయి, ఒక ప్రణాళికబద్ధంగా ఒక కార్యక్రమాన్ని రూపుదిద్దాము, దీనివల్ల రైతుల్ని ఆదుకుందాము, వాళ్ళ పంటల్ని రక్షించుదాము అని ఆయన కలెక్టర్లకి భరోసా ఇచ్చారు.
సార్, ఇది not only agriculture sir, వాళ్ళ పిల్లల మీద పడుతున్నాయి. ఈవెన్ ఇంటి దగ్గర వాళ్ళు ఏమైనా బయట ఆరు పెట్టుకుంటే అది కూడా తినేస్తున్నాయి, డిస్టర్బ్ చేస్తున్నాయి. అది it's creating psychological problem also sir in coming days. That need to be holistically looked after sir.
Okay, మీరు వర్కౌట్ చేయండి దాన్ని.
Sir.
మీ ఇద్దరు forest and also animal husbandry, both of you can sit together brief.
And, and both, sir, and uh, collector it's one, one is about uh, monkeys, about wild cattle, and also street dogs.
మూడు
May, may we'll coordinate and we'll find a yeah.
yeah Panchayati Raj municipal administration కూడా సంబంధం కాబట్టి మూడు కోఆర్డినేట్ చేసి we to find a solution. ఉన్నాయి best practices you have to implement.
దీనికోసం ఫారెస్ట్ డిపార్ట్మెంట్తో పాటు, తర్వాత యానిమల్ హస్బెండరీ డిపార్ట్మెంట్తో పాటు పంచాయతీరాజ్ శాఖలు, ఈ మూడు శాఖలు కలిసి ఒక ప్రణాళికను రూపొందించి పకడ్బందీగా దాన్ని అమలు చేసి ఈ కోతులు, ఏనుగులు, తర్వాత కుక్కలు, వైల్డ్ క్యాటిల్ సురక్షితంగా అటవీ ప్రాంతాల్లో వాటిల్ని వదిలేద్దాము. అక్కడ అవి సహజంగా అంటే అట అడవిలో అవి బతకడానికి చాలా అనుకూలంగా ఉంటుంది, వాటికి ఎలాంటి ఇబ్బందులు ఉండవు, వాటి ప్రాణాలను వాటి ప్రాణాలకు ఎలాంటి ముప్పు లేకుండా ఈ కార్యక్రమాన్ని సక్రమంగా చేద్దాము అని వాళ్ళకి ఒక భరోసా ఇచ్చారు. ఒక జిల్లా కలెక్టర్, గుంటూరు జిల్లా కలెక్టర్ దీని ప్రస్తావన ఈ ప్రస్తావన తెరపైకి తీసుకొచ్చారు. మా జిల్లాలో చాలా రకాల పంటల్ని ఈ కోతులు నాశనం చేస్తున్నాయి, వీటిల్ని పట్టుకుని వేరే జిల్లాకి వేరే జిల్లాలో వేరే జిల్లాకు సంబంధించినటువంటి ఫారెస్ట్లో వదులుదామంటే ఆ జిల్లాలో ఆ జిల్లా అధికారులు ఒప్పుకోవడం లేదు అని ఆయన చెప్పారు. ఇదే ప్రస్తావన అనకాపల్లి జిల్లా కలెక్టర్ కూడా తెరపైకి తీసుకొచ్చారు. మరో ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ కూడా ఇదే రకమైన ప్రస్తావన తీసుకొచ్చారు. ఇట్లా గురువారం రోజు బుధవారం రోజు జరిగినటువంటి తొలి కలెక్టర్ సమావేశాల్లో ఈ కలెక్టర్లందరూ కలిసి మాకుమ్మడిగా ఈ ప్రస్తావనని తీసుకొచ్చారు. దీంతో దీని తీవ్రతని గమనించినటువంటి సీఎం చంద్రబాబు అప్పటికప్పుడే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్తో చర్చించి ఒక నిర్ణయానికి వచ్చారు. ఈ మూడు డిపార్ట్మెంట్లు, పంచాయతీరాజ్తో పాటు యానిమల్ హస్బెండరీ, తర్వాత ఫారెస్ట్ డిపార్ట్మెంట్లు, ఈ మూడు కలిసి ఈ జంతువులను సురక్షితంగా అటవీ ప్రాంతాల్లోకి విడుదల అటవీ ప్రాంతాల్లో వదిలివేయడానికి ఒక కార్యక్రమాన్ని తీసుకుందాము. దీనిని అన్ని జిల్లా అధికారులు సక్రమంగా పాటించి రైతులను వాళ్ళ వాళ్ళు పండిస్తున్నటువంటి పంటలను రక్షిద్దాము, you don't worry అంటూ ఒక భరోసా ఇచ్చారు. చూద్దాం భవిష్యత్తులో ఈ రకమైన సమస్య నుంచి రైతులను వాళ్ళ పంటలను ఏ విధంగా రక్షించ ఏ విధంగా కాపాడుతారు, రైతులకు నష్టం కలగకుండా ఎలాంటి చర్యలు తీసుకుంటారు అన్నది భవిష్యత్తులో చూద్దాం.